కాలేజీ యాజమాన్యము అధిక ఫీజులు వసూలు చేస్తున్న కాలేజీ యాజమాన్యము.
అంటే ఆయన కేకే ఫోన్ ఎత్తలే. నిన్న అడుగుతానంటే పక్కన పక్కన పోతున్నాడు.
లేదు, మీరు కాలేజీ తీసేస్తామనే ఉద్దేశం ఉంటే మీరు మీరు కొట్లాడుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి. గుండెలు పగిలిపోతున్నాయి. మీ దగ్గర ఎవిడెన్స్ లేవంటే మీరు మీరు కొట్లాడుకుంటున్నారు. మీరు ఏదైనా చేసుకోండి. పెట్టండి, పెట్టండి. మీ మీ దగ్గర ఉన్న యాజమాన్యం అంతా మొత్తం బయట పెట్టండి, బయట పెట్టండి, బయట పెట్టండి.
మూడు రోజుల నుంచి మాకు ఈ కాలేజ్ యాజమాన్యం వచ్చేసి విడిపోయినారు. విడిపోయి ఏం చేసినారంటే వీళ్ళు ఇంకొక కాలేజ్ పెట్టుకున్నారు. అవతల రెండు కాలేజీలు చేసినారు. కాలేజీని రెండు కాలేజ్ చేసినారు. ఆడ ఒక కాలేజ్ పెట్టుకున్నారు. ఇక్కడ నుంచి సామాన్ అంతా ఎత్తుకొని పోయి ఆ కాలేజీలో పెట్టుకున్నారంట. అక్కడికి రమ్మని కొందరు, ఇక్కడికి రమ్మని కొందరు. ఇక్కడికి వచ్చి అడిగితే మూడు రోజుల నుంచి మాకు వచ్చేసి ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు. అదో ఆ మేడం వచ్చేసి ఒక మేడం అడిగితే వాళ్ళ హస్బెండ్ అదో ఈ అప్ప ఈ అప్ప పోయి అడిగితే నువ్వెవరు బయటకు అని వీడి మీద దురుసుగా ప్రవర్తించినారు. ఈ విధంగా మా మీదనే పిల్లలను చేర్పించి మేము వచ్చేసి వాళ్ళతో తన్నులు తినాలనా? ఏందా ఇది కాలేజ్ యాజమాన్యం చేసేది? మా జీవితంలో ఇటువంటి ఇటువంటి కాలేజీలు విడి విడగొట్టుకొని రెండుగా విడిపోయిన దాఖలాలు లేవు, చూడలేదు మేము, ఇంతవరకు చూడలేదు. పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు వీళ్ళు. ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు చాలా రోజుల నుంచి. మా పిల్లలు సఫర్ అయినారు. ఇళ్లలో మేము మా పిల్లల బాధ చూడలేకపోతున్నాము. ఎందుకంటే ఇక్కడికి వచ్చినాం కాలేజీ కాడికి ఏదో ఒకటి చేస్తారు, ఈ రోజు చెప్తాము రేపు చెప్తాము అనేటట్లు చెప్పి వీళ్ళు మూడు రోజులు పబ్బం గడిపినారు. లాస్ట్కి చూస్తే ఈ విధంగా కాలేజీలోకి వస్తే బయటకు దొబ్బినారు. ఇది మా పరిస్థితి. దీని ఫీజులు అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. ముందు వచ్చేసి బుక్స్ ఫీజు అని చెప్పినారు, బుక్స్ చేసినాము. మళ్ళీ తర్వాత మళ్ళీ బుక్స్ అని మళ్ళీ దాంట్లో మళ్ళీ వేరే లెక్క తీసుకుంటున్నారు. ఈ విధంగా వసూలు చేస్తున్నారు. లెక్కలైతే వసూలు చేస్తున్నారు. మాకు ఇన్ఫర్మేషన్ ఏదైనా ఇవ్వమంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు. ఇప్పుడు మా పిల్లల చదువు ఏమనేది అన్యాక్రాంతం అయిపోయింది. మాకు చాలా బాధ ఉంది. కాలేజ్ బోర్డులు మార్చుకున్నారు, అన్ని మార్చుకున్నారు. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వమంటే ఇవ్వడం లేదు.
ఏదో పేస్ ఉంది ఈడ అని పేస్ అని మేము చేర్పించినాము. అట్ట కాదు, పేస్ కాలేజ్ అని ఇలా చేర్పించినాము. ఎక్కడో ముంబై ఆడ ఈడ అని. ఎందుకు ఇబ్బంది? మా పిల్లల బాధ మేము చూడలేకపోతున్నాము. ఈడ ఈడ చదువు ఈడ పిల్లల్ని చేర్పిస్తే మేము పిల్లలు మా ముందర ఉంటారనేటట్లు కొంతమంది చాలా మంది వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకున్నారు. వాళ్ళ బాధ చూస్తే మాకు కూడా బాధగా ఉంది, చాలా బాధ ఉంది. ఇప్పుడు ఎవరు ఇది మాకు ఏమంటే వీళ్ళంతా సహకరించి ఇప్పుడు అదే సిపిఎం పార్టీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చినారు. ఏదైనా మాకు న్యాయం చేయాలని మేము కోరు.
సార్ మేము పేస్ కాలేజ్ అని జరిపించాము సార్. వాళ్ళ వాళ్ళ గొడవల వల్ల మాకు చాలా ఇబ్బంది జరిగింది సార్. చేరడం అయితే పేస్ కాలేజీ గుంటూరు విజయవాడ ఇడ్చుకునే దానికన్నా ఏదో ఇడ్చుకుంటే టీచింగు అది ఏదో ఇంకొకటి బాగుంటుందని మేము చెప్పి ఇడ్చుకున్నాం సార్. కా ఇది ఏంటో టిమ్స్ బాగా చెప్తారు, టీచర్లు బాగుంటారని నమ్మి చేర్చాం సార్. మేము కేవలం అన్యాయం అయిపోయినాం సార్. ఒకరేమో టాప్ కాలేజీని ఒక బోర్డు వేశారు, ఒకసారేమో పేస్ కాలేజీ అని ఆయన ఒక బోర్డు వేశారు సార్. ఈడి వాళ్ళ ఆడి వాళ్ళ మాకు తెలుసు సార్. మేము తెలియని పరిస్థితుల్లో ఉన్నాం సార్. దానికి ప్రూఫ్స్ చూపంటే ఈయన ఉన్నాయంటాడు, ఆయన ఉన్నాయంటాడు, ఈయన చూపడు ఆయన చూపడు సార్. మేము చాలా అన్యాయం అయిపోయినాం సార్. ఇప్పుడు రెండు నెలలు జరిగింది సార్. మా పిల్లల క్లాసు ఇప్పుడు పది రోజుల నుంచి ఇళ్ళ కానీ ఉన్నారు సార్. చాలా ప్రెషర్ అయినాం సార్. మాకు ఇది ఏదో ఒకటి మీరు దయచేసి న్యాయం చేసి మాకు పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయాలి సార్. మీరు ఫీజు ఒక ముప్పై వేలు కట్టాం సార్ మేము. అట అంత ఒకరు అరవై వేలు కట్టేటోళ్ళున్నారు, ఒకరు ప్యాకేజీ అరవై సార్, అరవై అరవై ఐదు మాట్లాడుకున్నాం సార్. లక్ష రూపాయలు కూడా కట్టారు సార్. ఫీజులు అయితే ఎవరి కొద్ది వాళ్ళు కట్టారు సార్. ఫీజు లేరు దేవుడు సార్. మాకు భవిష్యత్తు పిల్లలకు భవిష్యత్తు ఇచ్చి చదువు చెప్పాలి సార్. మేము విజయవాడ పోవాలనుకున్నాం సార్. ఏదో విజయవాడ వద్దంటే మా భార్య ఈడ పేస్ కాలేజ్ బాగా చెప్తారు, గుంటూరు సార్లు ఉన్నారు, ఈడ ఇడిచే ఏదో బాగుపడతారని మేము ఏదో కళ్ళ ముందర ఇడుచుకున్నాం సార్. ఈడ ఇడుచుకుంటే ఏమీ లేదు సార్. ఈడికొచ్చే ఈయనేమో ఒక ఆయనేమో ఏమంటాడు మాది కరెక్ట్ అంటాడు, ఒకసారి వచ్చి మాది కరెక్ట్ అంటాడు. మాకు వాళ్ళిద్దరూ సమస్య మాకు వద్దు సార్. వాళ్ళిద్దరూ ఒకటైనా ఒకటే, మాకు మా పిల్లలకు న్యాయం చేసి మా పిల్లలకు చదువు చెప్పేది కావాలి సార్. అడిగినాం సార్. యజమాని అడిగితే ఒక యజమాన్యము అడిగితే ఇదో అదో చెప్తాము అది ఇది అంటాడు, ఈయన అడిగితే అది ఇది అంటాడు. మేము డిఎస్పీ మేడం దగ్గర కూడా పోయి చెప్పేచ్చాం సార్. డిఎస్పీ మేడం కూడా ఈ మూడు రోజులు రొంత అవ్వదు పని ఉంటుందన్నా, ఏదో ఆగస్టు పదహైదు మేము రాలేము అంటే అది పదహారో తేదీ నేను వస్తాను మీకు న్యాయం చేస్తా బాబు అని చెప్పింది. డిఎస్పీ మేడానికి ఒక పేపర్ ఇచ్చాము, జిల్లా సార్కి ఒక పేపర్ ఇచ్చాము, ఈ సార్కి ఒక పేపర్ ఇచ్చాము. మా పేపర్లో మా డిమాండ్స్ రాసాం సార్. వాళ్ళ వల్ల మేము ప్రెజర్ అవుతాం సార్. వాళ్ళు ఏమన్నా ఇద్దరు భాగమని మేము నమ్మి చేసాం సార్. సంవత్సరం వరకు వాళ్ళు కలిసి కట్టుకోండి, మా పిల్లలు గడ్డెక్కియాల్సింది పోనిచ్చి వాళ్ళు వాళ్ళు ఇగోలు పెట్టుకొని ఈడ ఒక కాలేజీ ఆడ ఒక కాలేజీ పెడితే మేము ఈ కాలేజీ రైటా ఆ కాలేజీ రైటా, ఈడ ఇడిచ్చే టాప్ మీన్స్ ఉందట, ఆడ ఇడిచ్చే ఏదో ఐఐటి అవన్నీ ఉన్నాయంట సార్. నేను పెద్దగా చదువుకోలే, నాకు తెలుసు సార్. ఆ చదువు ఎక్కువని ఇంతమంది అంటారు, ఈ చదువు అని లేదంటారు. ఇది అదే మాకు అర్థం కాక మేము చాలా ప్రెజర్ అవుతున్నాం సార్. మాకు దీనివల్ల న్యాయం చేయాలి సార్, న్యాయం కోరుకుంటున్నాం సార్. ఈ గవర్నమెంట్ కానీ ఏ సార్లని కూడా కోరుకుంటాం సార్.
సత్యనారాయణ సిపిఎం కార్యదర్శి.
ప్రిన్సిపాల్ బయటికి రావాలి.
నానా ఒకరు అర్చకన్నా మామ రోజం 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 ఉన్నాడా?
అన్న ఒక నిమిషం మేడం మేడం మేడం.
సత్యనారాయణ సిపిఎం కార్యదర్శి ప్రొద్దుటూరు. ఈరోజు దాదాపు నిన్నటి నుంచి ఈ పేస్ కాలేజీ విద్యార్థులందరూ కూడా ఆందోళన చేస్తా ఉన్నారు. అంటే వీళ్ళు పార్ట్నర్షిప్ గా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు విడిపోవడము, వీళ్ళు విడిపోవడం వల్ల విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతా ఉన్నారు. ఎందుకంటే కాలం గడిచిపోయిన తర్వాత తిరిగి కాలం రాదు, డబ్బులు కాదు సమస్య, కాలం. ఈ రోజు సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోతారు, ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్ పోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక్కడ సరైనటువంటి టీచింగ్ లేదు. అంటే ఊరి కాలేజీ బోర్డు పెట్టి లక్షల లక్షలు ఫీజులు వసూలు చేస్తా, అధికారులకు మామూలు ఇచ్చుకుంటా, ఈ రకంగా విద్యార్థులను విద్యార్థుల తల్లిదండ్రులను దురుసుగా ప్రవర్తిస్తూ ఇది అంటే కాలేజీ నడపడం కూడా సక్రమైన పద్ధతిలో లేదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి కాలేజీ యాజమాన్యము తల్లిదండ్రులు పోయి మాట్లాడితే సరైనటువంటి సమాధానం లేదు. వాళ్ళు కడుతున్న ఫీజులతో నువ్వు కాలేజీ నడుపుకుంటూ, నువ్వు ఈరోజు కాలేజీ నడుపుకుంటూ వాళ్లకు సరైనటువంటి రెస్పాన్స్ లేకుండా మాట్లాడడము ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి వెంటనే కాలేజీ యాజమాన్యము సరైనటువంటి సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చి విద్యార్థుల తల్లిదండ్రులు పోతే అసభ్యకరంగా మాట్లాడుతున్నారట. అంటే ఎందుకు మీరు అట్లా మాట్లాడుతున్నారు? అంటే బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారా? కావాలి ఇప్పుడే ఆర్ఐ గారికి కూడా ఫోన్ చేశాను, మళ్ళా ఒక అర్ధ గంట తర్వాత ఫోన్ చేస్తా అని చెప్పారు. మీకు గతంలో కూడా కాలేజీ పైన కంప్లైంట్లు ఇచ్చినారు, మళ్ళీ ఎందుకు ఆర్ఐ గారు చర్యలు తీసుకోలేదంటే ఆయన నేను కొత్తగా వచ్చినాను, గతంలో నా ఆర్ఐ లేడు, ట్రాన్స్ఫర్ అయిపోయాడు, నేను వచ్చి వారం అయింది అని చెప్తున్నాడు. సరే వారమైనా ఏమైనా నువ్వు విచారించుకొని మళ్ళా తిరిగి అర్ధ గంట తర్వాత ఫోన్ చేస్తాను, దీని విషయం తేల్చాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కూడా యాజమాన్యం వచ్చి ఈ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలనేది మేము కోరుతున్నది. లేని పక్షంలో ఈ ఆందోళన ఇట్లే సాయంత్రం అయినా కూడా కొనసాగిస్తాం.
సెకండ్ ఇయర్ ఎంపీసీ స్టూడెంట్ వాళ్ళ పేరెంట్ ని సార్. ఫస్ట్ ఇయర్ కంప్లీట్ ఎలాగోలా ఏదో ఒకలాగా కంప్లీట్ చేశారు, కానీ చాలా లూప్ హోల్స్ ఉన్నాయి. మేనేజ్మెంట్ వాళ్ళలో వాళ్ళు గొడవ పడి ఫర్నిచర్ తీసుకెళ్లిపోవడం, ఇలా చాలా చిల్లర పంచాయతీలు చేసి కాలేజ్ పిల్లల లైఫ్ తో చాలా ఆడుకుంటున్నారండి. మేము ప్రూఫ్ ప్రూఫ్ అడిగాము, మీ దగ్గర గవర్నమెంట్ డాక్యుమెంట్స్ ఏమున్నాయి, మీ దగ్గర రైట్స్ ఉన్నాయా అసలు కాలేజ్ నడపడానికి, పేస్ కాలేజ్ నుంచి మీ దగ్గర అప్రూవల్స్ ఏమున్నాయి, ఇలాంటివి అడిగితే ఒక్కొక్కరికి ఇండివిజువల్ గా చూపిస్తున్నారు కానీ అందరికీ కలిపి చూపించమంటే చూపించడం లేదు. మేము కాలేజ్ నడుపుతాం, మమ్మల్ని నమ్మండి, ఈ ఒక్క కాన్సెప్ట్ తప్పిస్తే వాళ్ళు ఇంకా ఏమీ మాట్లాడడం లేదు. దీనివల్ల మా మా ఒక్కరికే కాదు, మిగతా కాలేజ్ అంతా పిల్లలకందరికీ ఇబ్బంది. అండ్ సెకండ్ ఇయర్ పిల్లలకైతే చాలా ఇబ్బంది. సరిగా ల్యాబ్స్ లేవు, ఏం ఫెసిలిటీస్ లేవు. వాళ్ళు చెప్పింది నమ్మమంటున్నారు తప్పిస్తే మేము చెప్పేది వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. మాకు చాలా సత్వరంగా సొల్యూషన్ కావాలి. సిలబస్ అసలు కంప్లీట్ అవ్వలేదు.
సిలబస్ కంప్లీట్ అవ్వలేదు. అ- అసలు వాళ్ళు కాలేజ్ లెక్చరర్లు కూడా ఇవాళ కాలేజ్ ఉందని పెట్టుకుంటామన్నారు, పైన లెక్చరర్లు లేరు. మా దగ్గరికి రండి, మేము మమ్మల్ని నమ్మండి అంటున్నారు. ఒకే బోర్డుని ఇద్దరు పెట్టుకున్నారు. ఎవరికి నిజమైన ప్రూఫ్ ఉంది, ఎవరికి నిజమైన అప్రూవల్స్ ఉన్నాయి చెప్పు చూపించండి అంటే మా దగ్గర ఉన్నాయంటే మా దగ్గర ఉన్నాయి అంటున్నారు. అండ్ పేరెంట్స్ ని అసలు వాల్యూ ఇవ్వట్లేదు, బయటికి వెళ్ళిపోండి అని మాట్లాడుతున్నారు. మీకు నచ్చితే మీరు ఉండండి, లేకపోతే టీసీ తీసుకొని వెళ్ళండి అని మాట్లాడుతున్నారు. ఒక వాల్యూ లేదు, గొడవకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మేము అసలు గొడవకే రాలేదు, సామరస్యం చేసుకోవడానికే వచ్చాము. మీరు ఇద్దరు కలిసి నిలబడి ఈ సంవత్సరం కంప్లీట్ చేయండి సార్, మా పిల్లల లైఫ్ ను పాడ పాడు చేయొద్దు. మేము విజయవాడకి అక్కడికి అంతా పంపించుకోలేక ఇక్కడికి ఇక్కడ మీరు మిమ్మల్ని నమ్మి గుడ్డిగా నమ్మి మోసపోయాం సార్ అని చెప్తుంటే మాకు బుర్ర లేదని మాట్లాడుతున్నారు. మాకు నిజంగానే బుర్ర లేదు. ఉంటే ఇలాంటి మా- యాజమాన్యాన్ని నమ్మి మా పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేసి మేము ఇంత ఇబ్బంది పడేవాళ్ళం కాదు. ఎన్నో కాలేజెస్ లో ఫ్రీ సీట్లు ఇస్తామన్నా కూడా ఈ కాలేజ్ కున్న రెప్యుటేషన్ ని నమ్మి బా- బాంబే నుంచి వచ్చిన యాజమాన్యం బాగానే చెప్తారు కదా అన్న గుడ్డిగా నమ్మినందుకు మా జీవితాలని, మా పిల్లల జీవితాలని వీళ్ళు నాశనం చేస్తున్నారు. మాకు సత్వరమైన న్యాయం గల- కావాలి, మాకు పేరెంట్స్ అందరికీ సమన్యాయం కావాలి. వాళ్ళు చాలా తెలివైన ప్రిన్సిపల్, మేనేజ్మెంట్, మా బుర్రలేని మమ్మల్ని ఎడ్యుకేట్ చేయండి, మాకు సత్వరమైన న్యాయం, నిజమైన డాక్యుమెంట్స్ చూపిస్తే మా మమ్మల్ని ఎడ్యుకేట్ చేయండి. మేము నిజంగానే బుర్ర లేని వాళ్ళం. ఆ, బుర్ర లేదు కాబట్టి వీళ్ళని నమ్మాం. బుర్ర ఉంటే వీళ్ళని నమ్మి ఇలా చేసే వాళ్ళం కాదు. మాకు సమాజ్ మిగతా వాళ్ళందరి దగ్గర కూడా చాలా త- తల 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 వంపులుగా ఉంది. ఎందుకంటే మీరు చాలా గొప్పలు చెప్పుకొని మీరు బాగా చదివే పిల్లల్ని ఇక్కడ వచ్చి జాయిన్ చేసుకున్నారు అని. ఫీజులు కూడా చాలా ఎక్కువ అండి, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. లాస్ట్ ఇయర్ చాలా మంది పిల్లలు ఫెయిల్ అయ్యారు, ఫెయిల్ అయ్యి మళ్ళీ వాళ్ళే పాస్ అయ్యారు. ఒక ఒక ప్రాపర్ లెక్చరర్ ని పెట్టరు, ఊరికే మారుస్తారు. అడిగితే మేము ఇంతే వన్ ఇయర్ తర్వాత ఏదైనా ఉంటే మార్చుకుంటామంటారు. ఒక సబ్జెక్ట్ ఇద్దరు చెప్ ఇద్దరు రెండు సబ్జెక్టులు ఒకే లెక్చరర్ చెప్పారు లాస్ట్ ఇయర్. మ్యాథ్స్ చాలా ఇబ్బంది అయింది. ఇలా చాలా సమస్యలు ఉన్నాయండి. వాళ్ళు ప్రాపర్ ఆన్సర్ ఇవ్వట్లేదు. ఆ, ఏ- ఇంతమందికి నేను జవాబు చెప్పలేము అంటున్నారు. అసలు అలా కాదండి, ఒక సొల్యూషన్ చెప్పాలి, ఇవ్వాలి, బయటకు వచ్చి మాట్లాడాలి. అది మా
నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి, ఎంపీసీ విద్యార్థి యొక్క తల్లిని మాట్లాడుతున్నాను. గత వారం రోజుల నుంచిగా ఈ యాజమాన్యం మధ్యలో డిస్ప్యూట్స్ నడుస్తున్నాయి. దానివల్ల ఒక పార్ట్నర్ వెళ్ళేసి మన వేరే చోట బిల్డింగ్ లో బిల్డింగ్ అనేది షిఫ్ట్ చేశారు. వీళ్ళు మళ్ళీ ఇక్కడే ఉందని చెప్తున్నారు. బోర్డులు మార్చేసి ఎవరి బోర్డులు వాళ్ళు పెట్టుకొని రెండు కాలేజీలు వాళ్ళు ఇద్దరిద్దరు మాకు వాట్సాప్ మెసేజ్లు చేయడం, వాళ్ళు కాలేజ్ ఉంది అంటే వీళ్ళు లేదంటారు, వీళ్ళు ఉందంటే వాళ్ళు లేదంటారు. అక్కడ నమ్మి పిల్లల్ని పంపిస్తే మధ్యాహ్నం వచ్చేసి బిల్డింగ్ లోంచి అంత ఫర్నిచర్ అంతా షిఫ్ట్ చేసేసారు. ఇక్కడికి ఇక్కడికి నమ్మి పంపిస్తే మీరు అక్కడ పంపించకండి, వాళ్ళ దగ్గర సర్టిఫికెట్స్ ఏమీ లేవు, సర్టిఫి సర్టిఫికెట్స్ లేవని చెప్తున్నారు. వాళ్ళు ఏమ వీళ్ళ మీద ఎలిగేట్స్ చేస్తున్నారు, వీళ్ళు వాళ్ళ మీద ఎలిగేట్స్ చేస్తున్నారు. సర్టిఫికేట్స్ లేవంటున్నారు. వీళ్ళు ఏం చెప్తున్నారు, సర్టిఫికేట్ లేని botany lecturer one and half year గా ఇక్కడ టీచ్ చేస్తుందని చెప్తున్నారు. మేము ఏం అడగట్లేదండి, ప్రూఫ్లు అడుగుతున్నాం. వాళ్ళు వేసిన అలిగేషన్స్ కే ప్రూఫ్స్ అడుగుతున్నాం మేము. వీళ్ళు వాళ్ళ మీద వేసినవి, వాళ్ళు వీళ్ళ మీద వేసిన ప్రూఫ్ అలిగేషన్స్ కి ప్రూఫ్స్ అడుగుతున్నాం. మాకు బిల్డింగ్ యొక్క ఈ బిల్డింగ్ కూడా డిమాలిష్ అయిపోతుంది, కూల్ చేస్తారని చెప్తున్నారు వాళ్ళు. వీళ్ళేమో ఇక్కడ కొత్త ఆల్రెడీ ఉన్న బిల్డింగ్ వాళ్ళేమో అది వాళ్ళది కాదు, బిల్డింగ్ పర్మిషన్ లేదని చెప్తున్నారు. ఇంటర్ బోర్డ్ అని చెప్తున్నారు. మేము పేస్ బోర్డు చూసి వచ్చాము. ఇప్పుడు కొత్తగా ఇంకొక కొత్త బిల్డ్ కొత్త అది పెట్టారండి, అక్కడ చూడిపించండి, అది కొత్త టాప్ మైండ్ అని చెప్పారు. మేము జాయిన్ అయ్యేటప్పుడు ఆ బోర్డు లేనే లేదు. ఇక్కడ కొత్తగా బోర్డు మార్చారు. ఇక్కడ ఒక బోర్డు, అక్కడ ఒక బోర్డు. ఎక్కడికి వెళ్ళాలి పిల్లలు, ఎక్కడికి రావాలన్న కన్ఫ్యూషన్ లో ఉన్నాము. మేము అడుగుతుంటే మీకు బుర్ర లేదు, మీరు బయటికి వెళ్ళిపోండి, మీరు మాట్లాడకండి అన్నారు. మేము సామరస్యంగా మాట్లాడడానికే పోలీస్ శాఖ వారికి పర్మిషన్ అడిగి డీసీపీ డిఎస్పీ మేడం ని అడిగితే మీకు అన్ని హక్కులు ఉన్నాయి, వెళ్ళి మీరు సామరస్యంగా అడగండి అని చెప్పారు. మేము సామరస్యంగా అడగడానికే పొద్దున వచ్చాం. మీరు ఎందుకు వచ్చారు, మీరు పిల్లలకి డిస్టర్బ్ అవుతుంది అని అడుగుతున్నారు. ఇంత కన్ఫ్యూజన్ లో పిల్లలు చదవట్లేదు. మూడు రోజులు గత వారం రోజుల నుంచి పిల్లలు ఖాళీగా ఉన్నారు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఖాళీగా ఉంటే మాకు అసలు నిద్రలు రావట్లేదు. పేరెంట్స్ గా మా మా యొక్క ప్రాబ్లం ఎక్కువగా మాట్లాడితే మీకు టీసీ ఇచ్చేస్తాం వెళ్ళిపోండి అంటున్నారు. టీసీ ఇచ్చేస్తాం తీసుకొని వెళ్ళిపోండి. ఈ మధ్యలో వెళ్ళిపోతే మేము ఇక్కడ డ్రెస్సులకి, పుస్తకాలకి, అడ్మిషన్ ఫీజు మేము ఫీజులు కట్టున్నాము. ఈ మధ్యలో వేరే చోటికి వెళ్తే, కొత్త చోటికి వెళ్తే మాకు తక్కువ ఫీజులు తీసుకుంటారండి. అసలు అసలు మాకు సీట్ దొరుకుతుందా ఇప్పుడు బయట? టీసీ ఇచ్చేస్తాం తీసుకొని పోండి, మీరు మాట్లాడకండి. ఇలాంటి అర్థం పర్థం మేము అడుగుతూ మేము అడుగుతుంది ఒక్కటే అండి, డిమాండ్స్ ప్రూఫ్స్ చూపించ వాళ్ళు వేసుకున్న అలిగేషన్స్ కే ప్రూఫ్స్ అడుగుతున్నాం. ఇద్దరు డివైడ్ అయిపోయారు. ఒకరు అంటున్నారు లెక్చరర్స్ కి సర్టిఫికేట్స్ లేవు, ఒకరు అంటున్నారు అసలు పర్మిషనే లేదు, ఒకరు అంటున్నారు బిల్డింగ్ డిమాలిష్ అయిపోతుంది అంటున్నారు. వాట్సాప్ గ్రూప్ పెడతారు, పేరెంట్స్ కి అలో చెయ్యరు, వాళ్ళు మాత్రమే మెసేజ్ ఇస్తారు. ఒక ఒక గ్రూప్ వచ్చి రమ్మంటారు, ఇంకో గ్రూప్ వచ్చి రావద్దు అంటారు. మీరు వెళ్ళొద్దు, వెళ్తే మీ పిల్లలకు మా బాధ్యత కాదు, మీ పిల్లలకి ఏమైనా జరగచ్చు అంటారు. అన్నట్టుగానే ఒక ముప్పై మంది ఆ కాలేజీకి వచ్చి మొత్తం ఒక పెద్ద వ్యాన్ వేసుకొని ఫర్నిచర్ అంతా తీసుకొని ఇక్కడికి వచ్చేసారు, ఈ బిల్డింగ్ కి తీసుకొచ్చారు. ఇంకా చాలా ఉన్నాయండి, మా ఆవేదన చాలా ఉంది. మేము ఏం చెప్పుకోవాలో అర్థం కావట్లేదు, ఎవరికి చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఖచ్చితంగా దీని పరంగా మాకు గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుందని నమ్మకంతో ఉన్నాము. పోలీస్ శాఖ వారు, గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ మాకు హెల్ప్ చేస్తుందని నమ్మకంతో ఉన్నాము. ఆ ధైర్యంతోనే మేము ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నాం.